ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన ప్రియమైన పరలోక తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి వందనాలు. మీ సన్నిధిలో దైవం మేము తగ్గించుకొని దైవం మీ సన్నిధిలో ప్రార్థించడానికి మీరు ఇచ్చిన కృప కొరకు వందనాలు. ఈ సమయంలో మిమ్మల్ని ఆరాధించే దాన్ని సహాయం చేయండి. లేఖనము ద్వారా మీరు మాతో మాట్లాడండి. మీ గొప్పతనమును, మీ యొక్క ఔన్నత్యతను దైవ మేము దేవ తెలుసుకున్నటకు జ్ఞానమును, ప్రత్యక్షత గల మనసును అనుగ్రహించి ప్రభా యుక్తమైన ఆరాధన యథార్థంగా ఆత్మతో సత్యముతో మిమ్మల్ని ఆరాధించుటకు అటు ఆరాధన ఆత్మను అనుగ్రహించండి. దేవా లేఖనము ద్వారా మీరు మాతో మాట్లాడమని ప్రభా మీకు అప్పగించుకోవచ్చు. యేసుక్రీస్తు ప్రభు శ్రేష్టమైన నామం బట్టి స్తుతించి ఘనపరిచి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మనము ప్రార్థించేటప్పుడు చూసాం కదా, నోవహు తన భార్య తన భార్య ఏ విధంగా తన భర్తకు సహకరిస్తూ వచ్చిందో చూసాం. ప్రభుని ఆరాధించే దాని నిమిత్తమైతే దేవుడు మనల్ని ఏం చేశాడు? చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనల్ని పిలిచాడు. కాబట్టి మనం ఇప్పుడు ఆయన గుణాతిశయాలు ప్రచురం చేయాలి. ఆయన గుణాతిశయములు మనం ప్రచురం చేయాలని నిమిత్తమే దేవుడు మనల్ని ఏర్పరచబడిన వంశంలో, రాజులైన యాజక సమూహంలో, దేవుని సొత్తైన ప్రజలతో మనల్ని ఏం చేశాడు? దేవుడు చేర్చాడు. ఈ విధంగా మనం చేర్చబడాలంటే కూడా దానికి మూలం ఏంటి? విశ్వాసం. క్రైస్తవ జీవితము మనం దేనితో ఆరంభిస్తాము? విశ్వాసంతో ఆరంభించాలి, విశ్వాసంతో ముగించాలి, విశ్వాసంతో కొనసాగించాలి, విశ్వాసాన్ని కాపాడుకోవడానికి శ్రద్ధ కలిగి ఉండాలి. విశ్వాసం మనకి దేవుని గురించిన మాటను బట్టే మనకు కలుగుతుంది. దేవుడు తనను తాను మనకు బయలుపరచుకోకపోతే మనము ఆయన్ని నమ్మలేము, ఆయన్ని ఏం చేయలేము, విశ్వసించలేము. జగత్తు పునాది వేయబడకమునుపే యేసుక్రీస్తు ప్రభులో దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు కాబట్టి మనం ఆయన్ని తెలుసుకోవడానికి జ్ఞానము, ప్రత్యక్షత గల మనసు ప్రభు మనకి ఏం చేశాడు? అనుగ్రహించాడు. కాబట్టి ఆయన యందు మనం విశ్వసించాం కాబట్టి ఈ విధంగా మనం కూడరాగలడు. మనకంటే గొప్పవారు గనులు ఈ లోకంలో మన చుట్టుప్రక్కల చాలా మంది ఉన్నారు. కానీ వాళ్ళెవ్వరికీ లేని భాగ్యం దేవుడు ఎవరికి అనుగ్రహించాడు? మనకు అనుగ్రహించాడు. కాబట్టి మొట్టమొదటిగా దానిని బట్టి మనం ప్రభువుని ఏం చేయాలి? ఆరాధించాలి. గనులకు గొప్పవారికి లేని భాగ్యమును దేవుడు మనకు అనుగ్రహించిన దాన్ని బట్టి ప్రభువుని మనం ఆరాధించవలసిన వారు విన్నాం. అదేవిధంగా చూసినట్లయితే నోవహు వాడని మనం చూస్తే అది యేసుక్రీస్తు ప్రభుకి సాదృశ్యంగా ఉంది. ఆ రక్షణ వాడలో, యేసుక్రీస్తు ప్రభు వాడలోనికి మనం ప్రవేశించాలంటే కూడా మనకి ఏం కావాలి?
విశ్వాసం కావాలి. ఎఫెసీయులకు రాసిన పత్రికలో చెప్తా చెప్తారు కదా, విశ్వా మనము విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నాం. మనం విశ్వసిస్తేనే, మనం విశ్వసించాం కాబట్టి దేవుడు కృప చూపించాడు కాబట్టి మనం ఏం కలిగి ఉన్నాం? రక్షణలోకి ఆహ్వానించబడ్డాం. అంత మాత్రమే కాదు కానీ ఈ యొక్క వాడకి ఎన్ని డోర్స్ ఉన్నాయి? ఒకటే ద్వారం ఉంది. ఆ ద్వారం ఎవరంటే మనం ఆత్మీయంగా చూసుకుంటే యేసుక్రీస్తు ప్రభువే ఆ ద్వారం. ఏసు ఏసై ఏమని చెప్పాడు? నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారా తప్ప ఎవరు కూడా తండ్రి యొద్దకు రాడు. కాబట్టి ఆయనే ద్వారమై ఉండి మనల్ని రక్షించడానికి ఆయన పరలోకంలో నుండి భూలోకానికి దిగి వచ్చాడు. ఆయన వచ్చినప్పుడే రాజుగారిలాగా ఈ యొక్క ఆ యొక్క గొప్పవారింట్లోనూ గనుల ఇంట్లోనూ పుట్టలేదు ఆయన. ఆయన మనల్ని రక్షించడానికి తను తానుగా దేవాతి దేవుడు అయ్యింటి కూడా తను ఏం చేశాడు? తను తాను తగ్గించుకొని తను తను వృద్ధునిగా చేసుకొని ఖాళీ చేసుకొని కన్య మరియ గర్భంలో పుట్టడానికి ఆయన ఏం చేశాడు? ఇష్టపడ్డాడు. మనం కూడా ఆ యొక్క ప్రత్యక్షత నెరిగి మనకున్నవన్నీ పక్కన పెట్టి మనం కూడా ఏం చేసేయాలి? తగ్గించుకొని మనం దీనులంగా దేవుణ్ణి ఏం చేయాలి? ఆరాధించాలి. హన్నా కూడా ఆరాధన చేసింది. దేవుడు తన జీవితంలో చేసిన గొప్ప కార్యాన్ని బట్టి యెహోవా వంటి దేవుడు ఎవ్వరూ లేరు, ఆయన పరిశుద్ధుడు. ఆయన ఏం చేస్తాడు? పెంట కుప్ప మీద నుండి ఆయన ఏం చేస్తాడు? దీనులను పైకి లేవనెత్తుతాడు. తను మూయబడిన గర్భాన్ని ఎవరు చేశారు? ఎవరు తెరిచివేశారు? దేవుడు తెరిచివేశాడు. తన మనవి దేవుడు ఏం చేశాడు? ఆలకించాడు. కాబట్టి కృతజ్ఞతతో తను ఏం చేసింది? దేవుణ్ణి స్తుతించగలిగింది, ఆరాధించగలిగింది. అదేవిధంగా ఎలిజబెత్ కూడా ఏం చేసింది? ఎలిజబెత్ కూడా యంగ్గా యవనస్తురాలుగా ఉన్నప్పుడు కుమారుని కనలేదు. తను కూడా ఏం చేసింది? ఒక బలహీనురాలుగా తను ఏం చేసింది? ముసలి వయసులో, ముసలి ప్రాయంలో ఉన్నప్పుడు దేవుడు ఆమెను దర్శిస్తే ఆమె కూడా ఏం చేసింది? దేవుణ్ణి స్తుతించింది, ఆరాధిస్తూ వచ్చింది. అదేవిధంగా అనేక మంది స్త్రీలు కూడా దేవుణ్ణి ఏం చేశారు? స్తుతించారు, ఆరాధించారు. ఇంకా దేవుడు కూడా ఏం చేశాడు? స్త్రీ బలహీనమైన ఘటమని ఎంచాడు. కానీ స్త్రీని దేవుడు చాలా బలంగా వాడుకుంటా వచ్చాడు. లేఖనాల్లో చూస్తే మనల్ని ఆయన ప్రత్యేకపరిచాడు కాబట్టి, ఆయన ఉద్దేశంలో మనల్ని ఉంచాడు కాబట్టి స్త్రీ సంతానం ద్వారా ఆయన ఏం చేయాలనుకున్నాడు? ఈ లోకానికి రావాలనుకున్నాడు. కాబట్టి స్త్రీకి ఒక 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 స్టేటస్ ఇచ్చాడు దేవుడు. స్త్రీని ఎప్పుడు దేవుడు ఏం చేయలేదు, తక్కువగా చూడలేదు. ఆదాము హవ్వని హవ్వని ఏదైనా తోటలో పెట్టినప్పుడు ఆదామా ఎక్కడున్నావంటే నేను ఎక్కడ ఉంటానన్నప్పుడు, నువ్వు ఆదామన్న ఏం చేశావు? నువ్వు నాకు ఇచ్చిన స్త్రీయే, ఈ నువ్వు నాకు ఇచ్చిన స్త్రీయే నేను ఈ పండు ఈ పండు తినడానికి ప్రేరేపించింది, కానీ నేను తినలేదు అని అన్నాడు. కానీ దేవుడు ఏం చేశాడు? ఆదాము ద్వారా పాపము. దేవునికి ఆదాము హవ్వని వేరు చేయలేదు. ఎందుకంటే ఎప్పుడైతే దేవుడు వాళ్ళిద్దరిని ఐక్యపరిచారో వారిద్దరు ఏంటి? ఏక శరీరము, ఏకాత్మ, ఏక మనిషిగా చేశాడు. అయితే దేవుడు మనల్ని ఏం చేశాడంటే వేరు చేయట్లేదు. దేవుడు కూడా తనతో పాటు సమాన వారసత్వం, సమానంగా దేవునితో పాటు ఆ పరలోక పట్టణం నుండి ఆధిక్యత దేవుడు మనకి ఏం చేశాడు? అనుగ్రహించాడు. అంత మాత్రమే కాదు కానీ దేవుడు ఆదాములో నుండి హవ్వను తీసినప్పుడు ఆదాముకి ఏ విధమైన నొప్పి వచ్చిందా? ఏ విధమైన నొప్పి రాలే, బాధ రాలే. గాఢ నిద్ర కలిగి చేసి ప్రక్కటెముకను తీసి, ప్రక్కటెముకని ఏం చేశాడు? తీసిన చోట మాంసంతో పూడ్చి వేసేసి ఒక హవ్వను చేశాడు. హవ్వను చేసి ఆదాము ఎదురుకు తీసుకొచ్చినప్పుడు ఆదాము, ఇది నరునిలో నుండి తీయబడింది, నా ఎముకలో ఎముక, నా మాంసంలో మాంసం, కాబట్టి ఇది నారి అనబడిందని చెప్పి తనకి హవ్వ అని పేరు పెట్టేశాడు. అయితే ఆదాములో నుంచి హవ్వ బయటికి తీయబడినప్పుడు ఆదాముకి ఏ విధమైన నొప్పి కానీ బాధ కానీ ఏమీ కలగలేదు. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభువులో నుంచి సంఘము అంటే మనము రావడానికి దేవుడు అనేకమైన శ్రమల గుండా వెళ్తా వచ్చాడు. మనము సంఘము, సంఘము అనే శరీరానికి శిరస్సు ఎవరు? యేసు ప్రభు శిరస్సు. మనం ఎవరు? శరీరం. కాబట్టి మనం ఇప్పుడు ఆయన ఎదుట నిలవబెట్టబడాలి. మనం నిలబెట్టబడాలంటే మనం నిలబెట్టబడాలంటే ఏం చేయాలి? ఆయన ఎదుట తీసుకొచ్చినప్పుడు దేవుడు కూడా చెప్పలేమని, ఇది నా ఎముకల ఎముక, నా మాంసంలో మాంసం, కాబట్టి ఈ శరీరము, ఈ సంఘము ఎవరు? నా శరీరము, నాదే అని చెప్పగలగాలంటే మనం తగినట్టుగా నడుచుకోవాలి. రూతు కూడా ఏం చేసింది? తన యొక్క వెనకటి ప్రవర్తన అంతా, వెనకటి అన్ని వదిలేసింది. ఎవరిని తెలుసుకుంది? నయోమితో ఆ యొక్క బెత్లెహేం రావడానికి ఇష్టపడింది. ఆమెలో ఉన్న విశ్వాసాన్ని దేవుడు ఏం చేశాడు? గనపరిచాడు. మనలో విశ్వాసం కొద్దిగానే ఉండొచ్చు, కానీ మన సామాన్యమైన విశ్వాసాన్ని దేవుడు ఏం చేస్తాడు? ఒక రోజున గనపరుస్తాడు. ఆ గనపరిచే విధంగా ఆ వైపుగా దేవుడు మనల్ని నడిపిస్తాడు. కానీ మనల్ని ఎప్పుడు మీరు తక్కువ విశ్వాసం కలిగి ఉన్నారు కదా, మీరు ఎక్కడ ఉండిపోవాలి ఏ అని చెప్పి దేవుడు మనల్ని ఎప్పుడు ఏం చేయడు? నిరుత్సాహపరచడు. ఆయన ఎప్పుడు మనల్ని ఏం చేస్తాడు? ప్రోత్సహిస్తానే ఉంటాడు. ఏ విధంగా ప్రోత్సహిస్తాడు? దేవుని వాక్యం ద్వారా మనల్ని ఎప్పుడు నడిపిస్తానే ఉంటాడు. దేవుని వాక్యం ద్వారా మనల్ని ప్రోత్సాహపరుస్తూ ఉంటాడు. ఈ యొక్క నోవహు ఓడ దేనికి సాదృశ్యం ఉంది? యేసుక్రీస్తు ప్రభుకి. ఆ ఓడలో ప్రవేశించడానికి అప్పుడు నోవహు భార్య, కుమారులు, ఇంకా కోడలు కూడా విశ్వాసంతో ప్రవేశించారు. విశ్వాసం ఉంటే విశ్వాసంతో పాటు వెనకాల ఏముంటదంటే విధేయత. విశ్వాసంతో పాటు ఏముంటది? విధేయత. ఆ విశ్వాసము ఉంది కాబట్టి వాళ్ళు విధేయత చూపించి ఆ ఓడలోకి ప్రవేశించారు. మనం కూడా అట్టి విశ్వాసం కలిగి ఉన్నాం కాబట్టి, అట్టి విధేయత కలిగి ఉన్నాం కాబట్టి దేవుని సన్నిధిలోని దేవుడు మనల్ని ఏం చేశాడు? రానిచ్చారు. ఏ విధంగా రానిచ్చాడు? ఆయన రక్తమును మనం ఆశ్రయించినప్పుడు, ఆయన మనం సంపూర్ణంగా నా పాపాలన్నీ ఏసై మనం తండ్రి దగ్గర, ఆ కుమారుని దగ్గర మనం ఒప్పుకున్నప్పుడు ఆయన ఏం చేశాడు? నేను ఈ పాపాలు క్షమించున్నాను అన్నాడా? అనలేదు. మనం ఎంత ఘోర పాపులమైన దేవుడు మనల్ని ఏం చేశాడు? క్షమించాడు. పాపాత్మురాలైన స్త్రీ అనేమో అందరూ చెప్పుకుంటున్నారు, కానీ ప్రభు ఆమెను ఏం చేశాడు?
ప్రేమించాడు. ఆమె విస్తారంగా ప్రేమించింది కాబట్టి ఆమెకు విస్తారమైన పాపములేమని క్షమించబడింది. మొట్టమొదటిగా మనం దేవుని ఆరాధించే దాని కొరకే దేవుడు మనల్ని తన యొద్దకు నడిపించిన దాన్ని బట్టి ప్రభువుని ఆరాధించాలి. రెండవదిగా మనం చూస్తే మనం ఆయన్ని ప్రేమించామని కాదు, ఆయన ఏం చేశాడు? మనల్ని ప్రేమించాడు కాబట్టి దాన్ని బట్టి మనం ప్రభుని ఆరాధించాలి. మూడోది చూసినట్లయితే మనం ఇది పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయంలో ఆరో వచనంలో చూస్తే, ఆయన యందు విశ్వాసం ఉంచువాడు ఏమాత్రము సిగ్గుపడడు అను మాట లేఖనమందు వ్రాయబడి ఉన్నది. విశ్వసించున్న మీకు ఆయన అమూల్యమైన వాడు. ఇప్పుడు మనం ఆయన యందు విశ్వాసం ఉంచాం కాబట్టి ఏ పరిస్థితి అయినా సరే దేవుడు మనల్ని ఏం చేయలేడు, మనం సిగ్గుపడనివ్వడు. ఇంకోటి ఏంటంటే విశ్వసించిన మన జీవితాల్లో ఆయన ఏ విధంగా ఉన్నాడు? అమూల్యమైన వాడు. ఇందాక అమూల్యమైన దేనికోసం మాట్లాడుకున్నాం మనం? అమూల్యమైనదని దేనికోసం మాట్లాడుకున్నాం? విశ్వాసం. బంగారం కంటే అమూల్యమైనది ఏంటి? విశ్వాసం. అటు విశ్వాసం మనం కలిగి ఉన్నప్పుడు ఆయన మనకి ఏమైపోతాడు? అమూల్యమైన వాడు అయిపోతాడు. కాబట్టి అటు అమూల్యమైన దేవుణ్ణి మనం కలిగి ఉన్నప్పుడు మనకు సిగ్గు ఉంటుందా? సిగ్గు, అవమానం ఏమీ ఉండదు మనకు. ఎందుకంటే మనం ఒక రోజు ఆయన్ని సిగ్గులేని ముఖంతో ఎదుర్కోవాలి. అటు సిగ్గులేని ముఖంతో మనం ఎదుర్కోవాలంటే ఆయన మన జీవితంలో ఏమై ఏమై ఉంటాడు? ఇప్పుడు అమూల్యమైన వాడు ఉంటాడు. మూడవదిగా మనం చూస్తే విశ్వసించున్న మన జీవితంలో ఆయన ఎలాంటి వాడు? అమూల్యమైన వాడు. విశ్వసించున్న మనకి మనల్ని ఆయన ఎప్పుడు ఏం చేయడు? సిగ్గుపరచడు. కాబట్టి దాన్ని బట్టి మన ప్రభుని ఏం చేయాలి? ఆరాధించాలి. ఆరాధించే క్రమంలో కూడా మనం ఏం చేయాలి? యథార్థంగా ఆత్మతో సత్యంతో దేవుడు మనం ఏం చేయాలి? ఆరాధించాలి. ఆదాములో నుంచి హవ్వ బయటికి తీసుకురాబడినప్పుడు ఆదాముకి ఏ విధమైన నొప్పి బాధ ఏమీ తెలియలేదు. అది యేసుక్రీస్తు ప్రభులో నుండి సంఘము బయటకు వచ్చినప్పుడు అప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఎన్ని శ్రమల గుండా వెళ్ళాడు, ఎన్ని అవమానాల గుండా వెళ్ళాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము మొదటి రెండు వచనాలు మనం చదివాం కదా. అప్పుడు ఆయన ఏం చేశాడు? అవమానాన్ని ఒకసారి చదువుదాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలు చదవండి ఎవరైనా.
ఇంత గొప్ప సాక్షి సమూహము
ఇంత గొప్ప సాక్షి సమూహము
మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున
మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును
మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి
సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు
విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన
దానిని కొనసాగించువాడునైనా యేసువైపు చూచుచు
యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో
మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము.
ఓపికతో పరిగెత్తుదము. ఆయన ఆయన తన ఎదుట ఉంచబడిన
ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకే
ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క
అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు.
కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు.
ఈ యొక్క సంఘము యేసుక్రీస్తు ప్రభులోంచి బయటకు వచ్చే దాని నిమిత్తం ఆయన ఏం చేశాడు? తగ్గించుకొని ఈ లోకంలోనికి వచ్చి ఏం చేశాడు? అవమానాన్ని ఏం చేశాడు? నిర్లక్ష్య పెట్టాడు. ఇంకేం చేశాడు? తన ముందు ఒకటి ఉంది, ఆనందం కొరకు అవమానమును నిర్లక్ష్య పెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఆయన విధేయత, శ్రమల వలన విధేయత నేర్చుకొని ఏం చేశాడు? సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. అప్పుడు మనం ఆయనలో నుంచి బయటకు వచ్చేదాని నిమిత్తమే ఆయన అనేకమైన శ్రమల గుండా, శోధనల గుండా వెళ్ళాడు. కానీ ఆయన ఎక్కడ కూడా ఏం చేయలేదు, పాపం లేదు ఆయనలో. ఆయన మాటలో పాపం లేదు, ఆయన క్రియలో పాపం లేదు, ఆయన జీవితంలో పాపం లేదు, ఆయన పుట్టుకలో కూడా ఏం లేదు, పాపం లేదు. కాబట్టి అట్టి దేవుని కలిగిన మనం కూడా ఆయన గుణాలను కలిగి ఉండాలి. ఆయన ఏ విధంగా అయితే సిలువను సహించాడో మనం కూడా ఏం చేయాలి? మన సిలువను సహించాలి. ప్రతిదినము మన సిలువను మనం ఎత్తుకొని ఏం చేయాలి? ఆయన్ని వెంబడించాలి. ఎవడైనా ఆయన వెంబడించాలంటే మొట్టమొదటి ఏం చేయాలి? ఎవరి సిలువ వాళ్ళు ఎత్తుకోవాలి. ఎవరి సిలువ ఎత్తుకొని వాళ్ళు ఎత్తుకొని ఆయన వెంబడించినప్పుడు ఆయన ఏం చేస్తాడు? ఆయన ముందు మనకు ఒక మార్గం ఉంచేశాడు, మీరు ఈ మార్గంలో వెళ్ళండి అని చెప్పి ఒక మార్గం మనకు ఏర్పరిచాడు. కాబట్టి ఆ మార్గంలో ఆయన మనం మన సిలువను ఎత్తుకొని ముందుకు వెళ్తా ఉన్నప్పుడు ఆయన ఎవరంటే విశ్వాసములకు కర్త, దాన్ని కొనసాగించేవాడు. ఈ అక్కడ కింద ఏమనుంది? సేనాధిపతి. అంటే మనకి ఏ సమయానికి ఏది అవసరమో కూడా అంతా ఎవరు మనకి ఇస్తారు? దేవుడే ఇస్తాడు. మనం ఏం చేయాలి? నమ్మితే చాలు. నమ్మితే విశ్వసిస్తే మనం మనము ఆయన రక్షణను స్వీకరించాము. ఆ మన ఈ లోకంలో అనేకులకు లేని ధన్యత, ఆయన సన్నిధి చేరిన గొప్ప ధన్యత, ఆయన ఆరాధించే ధన్యత మనకి ఇచ్చినందుకు ప్రభుని ఆరాధించాలి. విశ్వసించిన మన జీవితంలో ఆయన అలాంటి వాడు, అమూల్యమైన వాడు కాబట్టి ఆయన్ని ఆ ప్రభుని ఆరాధించాలి. విశ్వసించిన మన జీవితాన్ని ఆయన ఎప్పుడు కూడా ఏం చేసే దేవుడు కాదు, సిగ్గుపరిచే దేవుడు కాదు. సిగ్గుపడనక్కర్లేని పనివానుగా దేవుడు మనల్ని ఉంచాడు. సిగ్గులేని ముఖంతో కూడా ప్రభుని మనం ఏం చేయాలి? ఎదుర్కోవాలి. కాబట్టి అట్టి నిశ్చయత కూడా దేవుడు మనకి అనుగ్రహించాడు. కాబట్టి దాన్ని బట్టి మనం ఏం చేయాలి? ప్రభుని ఆరాధించాలి. సిలువను మనం సహించి మనకున్న అవమానాలు ఏదైనా నింద అయినా అవమానమైనా ఏదైనా ఏం చేయాలి? దానికి ఏం పట్టించుకోకూడదు. ఏం చేయాలి? నిర్లక్ష్య పట్టి ముందు మనకి ఏముంది? ఆనందం ఉంది, కిరీటం ఉంది. కాబట్టి దాని కొరకు ముందుకు పరిగెట్టి మనం ఏం చేయాలి? ఆయన గుణాతిశయాలు ప్రచురం చేయాలి. మనం విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షింపబడ్డాము. ఇంకొక వాక్యం చూపించి మనం ఆరాధనలోకి వెళ్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీ ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము విశ్వాసం ద్వారా క్రీస్తు మీ హృదయంలో. పదిహేను నుంచి పద్దెనిమిది వచనాల్లో చదివితే, మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా జీ నివసించున్నట్లును. మనం ఏం కలిగి ఉండాలి? అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ ద్వారా మనం ఏం చేయాలి? దినదినము బలపరచబడినట్లుగా క్రీస్తు మీ హృదయములలో విశ్వాసం ద్వారా నివసిస్తున్నాం. ఇప్పుడు ఏంటి, మనం అంతరంగ పురుషుని యందు బలపరచబడాలంటే మనం మనలో ఏముండాలి? దేవుని ఆత్మ ఉండాలి. విశ్వసించిన వారి హృదయంలో దేవుడు ఏం చేస్తాడు? పరిశుద్ధాత్మను కుమ్మరిస్తాడు. ఆ పరిశుద్ధాత్మ కలిగిన మనం ఏం చేయాలి? క్రీస్తు మీ మన హృదయంలో విశ్వాసం ద్వారా జీవిస్తున్నాడు కాబట్టి ఆయన ఇప్పుడు మనతో లేడు, మన ప్రక్కన లేడు. ఎక్కడున్నాడు దేవుడు? దేవుని ఆత్మ ఎక్కడుంది? మన హృదయంలో ఆయన కుమ్మరింపబడ్డాడు. దేవుని ఆత్మను బట్టి మనం ప్రభుని ఏం చేయాలి? ఆరాధించాలి. విమోచన దినం వరకు కూడా మనం ఎవరి యందు ఉన్నాం? దేవుని యందు ముద్రించబడి ఉన్న, వాగ్దానం చేయబడిన పరిశుద్ధమైన ఆత్మ ద్వారా దేవుడు మనల్ని ముద్రించాడు కాబట్టి దాన్ని బట్టి మనం ఏం చేయాలి? ప్రభుని ఆరాధించాలి. ఏర్పరచబడిన వంశంలో రాజులైన యాజక సమూహంగా దేవుడు మనల్ని ఏం చేశాడు? చేర్చాడు. ఆయన తన వెలుగులోనికి, ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనల్ని పిలిచి తన బిడ్డలుగా మనం చేసుకున్న దాన్ని బట్టి ప్రభుని ఆరాధించండి. ఆరాధించి మనం కూడా ఏం చేయాలి? యథార్థంగా ఆత్మతో సత్యంతో నిజంగా దేవుడిని హృదయంలో విశ్వసించావా? నిజంగా నీ దేవుడు నీ హృదయంలో అమూల్యమైన వాడిగా ఉంటే, ఆయన తట్టి విశ్వాసమును కలిగి ఉంటే, ఆయన ఆ నీ సిలువను ఎత్తుకొని అవమానాన్ని నిర్లక్ష్య పెట్టి సిలువను సహించి నువ్వు అమ్ముని వెంబడిస్తా ఉంటే నువ్వు ప్రభుని ఆరాధించకుండా ఉండలేవు. అంత మాత్రమే కాదు, ఈ లోకంలో లేని ఎందరికో గొప్పవారికి గనులకు లేని గొప్ప ఆధిక్యతను దేవుడు మనకి ఇచ్చాడు. ఎందుకు ఆయన చెంత చేరిన ప్రజలుగా దేవుడు మనల్ని చేసుకు చేసుకున్న దాన్ని బట్టి ప్రభుని హృదయపూర్వకంగా ఆత్మతో సత్యంతో ఎవరైతే వాటి ద్వారా సంధింపబడ్డారో వారు హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆరాధించండి.